సీఎం చంద్రబాబు నాయుడు దివ్యాంగుల పింఛన్ పెంచామని, ఇది మా బ్రాండ్ అని గొప్పలు చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఒకవైపు పింఛన్ పెంచామని చెప్పుకుంటూనే మరోవైపు పింఛన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగులను అనర్హత పేరుతో వారి సంఖ్య తగ్గించడమే బాబు బ్రాండ్ అని నేను అడుగుతున్నా. నడవలేని, చూపులేని, మానసిక స్థితి సరిగా లేని వారి వారి వైకల్యాన్ని మళ్లీ ధృవీకరించుకోమని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వైద్య కేంద్రాల చుట్టూ తిప్పుతూ అనేక ఇబ్బందులకు గురి చేయడమే బాబు బ్రాండ్ అని నేను అడుగుతున్నా. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ మీ అందరికీ తెలియని కాదు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ప్రజలను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. అటువంటి ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తున్నదన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి సీఎం చంద్రబాబు నాయుడు దివ్యాంగుల పింఛన్ పెంచామని, ఇది మా బ్రాండ్ అని గొప్పలు చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. ఒకవైపు పింఛన్ పెంచామని చెప్పుకుంటూనే మరోవైపు పింఛన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగులను అనర్హత పేరుతో వారి సంఖ్య తగ్గించడమే బాబు బ్రాండ్ అని నేను అడుగుతున్నా. నడవలేని, చూపులేని, మానసిక స్థితి సరిగా లేని వారి వారి వైకల్యాన్ని మళ్లీ ధృవీకరించుకోమని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వైద్య కేంద్రాల చుట్టూ తిప్పుతూ అనేక ఇబ్బందులకు గురి చేయడమే బాబు బ్రాండ్ అని నేను అడుగుతున్నా. మరి సర్వే శాఖతో దివ్యాంగుల పింఛను సర్వే శాఖతో దివ్యాంగుల పింఛను కత్తిరింపునకు ఎత్తుగడలు వేయడమే బాబు బ్రాండ్ అని నేను అడుగుతున్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల ఇరవై వేల మంది దివ్యాంగులను సర్వే శాఖతో అర్హులుగా ఉన్న దివ్యాంగులను అనర్హులుగా సృష్టించి వారి జీవితాలపై, వారి ఆత్మ గౌరవంపై దెబ్బతీసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ, ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ దివ్యాంగులందరినీ కూడా కట్టు కట్టుగా అవసరమైతే కూడా హైకోర్టుకి వెళ్తాం, అక్కడ లేని పక్షంలో సుప్రీంకోర్టు కూడా వెళ్ళే వెళ్ళి మా ఉన్న పర్సంటేజ్ని ఖచ్చితంగా మేము ఇది చేసుకుంటాం. తొలగించిన పింఛన్లు ఖచ్చితంగా పునరుద్ధరించే వరకు కూడా ఈ పోరాటాలు ఆగవని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా పేరు వాల్మీకి రామాంజనేయులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల జిల్లా అధ్యక్షుడు. పింఛన్లు వెంటనే తొలగించిన పింఛన్లు వెంటనే వికలాంగులకు తొలగించిన.